మీ మీ నాయనమ్మ చచ్చిపోయిందంట. మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
మా నాయన ఈడికి వస్తున్నా ఆడు ఏడికి రావంటుండు.
మేలబాయి అంట, మేలబాయి, మేలబాయి అంట, మేలబాయి.
ఏమంటుంది మా?
మీ నాయనమ్మ చనిపోయిందంట.
అర్థమైతలేదు. Hello guys, welcome to Swamy officials. ఈరోజు వీడియో వచ్చేసి మన చెవిటి మిషన్ ఇంటికాడ పెట్టొచ్చునని ప్రాంక్ వీడియో చేసినాం. వీడియో క్రేజీ అంటే క్రేజీ వచ్చింది గైస్. వీడియో చూసి ఎంజాయ్ చేసుకోండి. కాకపోతే ఒక్క మాట, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ గైస్. చెవులు వినిపించవు, మిషన్ ఇంటికాడ పెట్టొచ్చునా. మా వాళ్ళు ఏమో చెప్తారు, జర చెప్పవా?
హలో, చెప్పమ్మా. మీ ఆయనకి వినిపిస్తలేదంట కదా, మిషన్ అంట ఇంటికాడ పెట్టి వచ్చిందంట. అవునంట. ఇదో చింతపల్లిలో ఉండు. ఏడా? ఆహా, మేలబాయి కాడికి రావనాలా? ఆహా, ఎవరు మీ నాయనమ్మనా చనిపోయింది? వాళ్ళ నాయనమ్మనా? సరే సరే. ఇగో అన్న.
ఏమంటారు?
మీ నాయనమ్మ చనిపోయిందంట, నీకు రావంటారు మేలబాయి అంట. మీ నాయనమ్మ చనిపోయిందంట.
మా తాత ఏడుకుపోయినట?
మీ నాయనమ్మ మీ నాయనమ్మ చచ్చిపోయిందంట, నీకు రావంటుర్రు.
వాళ్ళు ఇడికి వస్తారంటనా?
నువ్వు ఆడికి పోవంట.
కాదు కాదు, వాడికి పోవాలంట మీ ఊరికి.
వాళ్ళు ఇని ఇడికి వస్తున్నారు. ఏమైంది?
కాదన్నా, మీ నాయనమ్మ చచ్చిపోయిందంట, నీకు రామంటుర్రు.
మా తాత ఇట్లా అందరు ఇడికి వస్తురా?
నువ్వు ఆడికి పో అంట.
అర్థమైతలేదు.
మీ మీ నాయనమ్మ చచ్చిపోయిందంట. మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
మా నాయన ఇడికి వస్తున్నా ఆడు నన్ను తీసుకోపోనిక.
మీ నాయన కాదు, మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
అయ్యో అట్ట తిడతావు ఇట్లా అని.
తిడతలేదు నాయన, నీకు అంటుంది అర్థం అవుతలేదని ఎట్లా అంటున్నావు అని తిడతలేదు.
మీ నాయనమ్మ చచ్చిపోయిందంట, చనిపోయిందంట. పైకి
మా నాయన ఇట్లా బస్సు కట్టుకొని ఇడికి వస్తున్నారు, బస్సు తీసుకొని.
రాలే రాలే, ఆడికి నువ్వు పోవాలంట, పో మీ ఊరికి.
కాదన్నా, మీ నాయనమ్మ చచ్చిపోయిందంట మీ ఊర్లో.
మా ఊళ్ళో ఏమైంది?
మీ నాయనమ్మ చచ్చిపోయిందంట, మీ నాయనమ్మ.
మా నాయన నన్ను రావంటున్నాడు.
అవును,
నువ్వు ఆడికి పోవంట.
ఏడికి రావంటుండు?
మేలబాయి అంట, మేలబాయి, మేలబాయి అంట, మేలబాయి,
నెల్లబాయి ఆడ నెల్లపల్లి, నెల్లపల్లి అంట.
ఏ ఊరు? ఏంటిదమ్మా జర చెవులు వినిపి ఒక జర గట్టిగా చెప్పు కదా.
నెల్లబాయి కదా బాయ్,
నేలబాయి అంట, నేలబాయి, మల్లెపల్లి సైడు.
నల్లవెల్లా?
ఆ
మల్లెపల్లి మల్లెపల్లి మల్లెపల్లి
నల్లవెల్లి ఏడా?
మల్లెపల్లి సైడ్ ఉంటదంట కదా.
ఇప్పుడు మా నాయన ఏడుండంట?
మల్లెపల్లి.
మీ నాయన కాదు, మీ నాయనమ్మ చచ్చిపోయిందంట అయ్యా, నాయనమ్మ చచ్చిపోయిందంట అయ్యా.
మా నాయన.
రావంటున్నాడు.
హావకేది
ఏమను కుక్కువే
మైకు ఇంటికాడ మర్చి వచ్చిన నేను, అట్నే వచ్చిన అట్లా.
మళ్ళీ పెళ్ళి దాని ముట్టారు దాదా మరగో
ఏ కూకియర్ ఏ దాదా కొని దాది
దాది को दादा तो कोई भी किया दे।
ఏమంటారమ్మా?
నీకేం అర్థం అవుతలేదన్నా, నేను చెప్పేది ఏం చెప్పను చెప్పు.
తాత జర చెవిటి మిషన్ ఇంటికాడ మర్చి వచ్చిన, మా వాళ్ళు ఏమో చెప్తారు చెప్పవా జర? చెవిటి మిషన్ ఇంటికాడ మర్చి వచ్చిన, మా వాళ్ళు ఏమో చెప్తారు అర్థమవుతలేదు జర చెప్పవా?
అర్థమవుతుంది.
చెవిటి మిషన్ మిషన్ ఇంటికాడ మర్చి వచ్చిన.
ఎనిమిది రూపాయలే.
హలో,
యాభై.
చెప్పమ్మా. ఏం కావాలి? ఏందమ్మా నువ్వు? చచ్చిపోయి చచ్చిపోయి అది ఎవరికి చెప్పు, అంకా చెప్పు, ఏంటి చెప్పు.
చికెన్ తిని చచ్చిపోయిందా? ఎప్పుడు ఇప్పుడా? సరే.
లెమన్ ఇవ్వవా? ఏందంట?
చికెన్ తిని మీ నాయనమ్మ, మీ నాయనమ్మ,
షాపా?
మీ నాయనమ్మ,
మా నాయననా?
నానమ్మ వాళ్ళ అమ్మ, మీ నాన్న వాళ్ళ అమ్మ,
మిషన్ ఇంటికాడ పెట్టొచ్చిన.
మీ మీ నాయనమ్మ చనిపోయిందంట.
ఏమంటుంది మా? అర్థమైతలేదు.
నేనేం చెప్పలేను.
చచ్చిపోయిందంట, చచ్చిపోయిందంట మీ నాయనమ్మ, మీ నాయనమ్మ,
ఓలు ఓరు ఊరికి పోయిరు?
మీ నాయనమ్మ చచ్చిపోయిందంట, మీ నాయనమ్మ చచ్చిపోయిందంట,
మా నాయన ఏడిపోయిండు?
మీ నాయన వాళ్ళ అమ్మ ఉందా? అమ్మ, మీ నాన్న వాళ్ళ అమ్మ.
ముక్కు పిల్లనా? ఈమె ఏం చెప్తుంది?
ఆయన తెలుగు వచ్చి చౌటు మిషన్ ఇంటికాడ మర్చిపోయి వచ్చాడంట. ఇప్పుడు వాళ్ళ నానమ్మ చనిపోయిందంట. చికెన్ తిని చనిపోయింది నానమ్మ. ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పండి, మాకు చెప్తే వింటాం.
ఏమంట చెప్ప, మాట్లాడవా? మాట్లాడవా జరా?
మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
నిద్రపోయినా అది ఓరు.
మీ నాయనమ్మ, మీ నాయనమ్మ, మీ డాడీ ఉండా? మీ డాడీ ఉండా?
చికెనా?
మాటను మాటను.
చికెనా?
మీ నానమ్మ ఉందా?
ఈమె నాకు తెలియదు ఎవరు.
మీ నానమ్మ
అర్థం
రాస్తే అర్థం అవుద్దా?
తెలుగు.
మీ డాడీ ఉందా? మీ డాడీ, మీ నాన్న,
ఉండు ఇంటికాడు ఉండు.
వాళ్ళ అమ్మ,
ఆయన ఏడుకుండు నాకు తెలియదు.
అమ్మ అమ్మ
మీ డాడీ వాళ్ళ అమ్మ, మీ డాడీ మీ డాడీ ఉండా? మీ డాడీ వాళ్ళ అమ్మ సరిపోయిందంట. ఉండా? మీ డాడీ వాళ్ళ అమ్మ సరిపోయిందంట.
ఎవరు?
మీ నాయనమ్మ.
మా అమ్మమ్మనా?
ఆ నాయనమ్మ నాయనమ్మ.
ఏడికంట మాట్లాడుతారా?
నాకు తెలియదు, తెలుసు.
పోయిందంట.
షూటింగ్ తీస్తున్నాం అక్క, సారీ ప్రాంక్ వీడియోస్.
అయ్యో
సారీ అక్క, ప్రాంక్ వీడియోస్ అక్కడ షూటింగ్ తీస్తున్నా. ఇక్కడ మై అట చెప్పొద్దా, నా షూటింగ్ సరిగా రాదు అన్నమాట చెప్తే. హాయ్ చెప్పు అక్కడ
మా గిరాకంట
ఒక లెమన్ అక్క. ప్రాంక్ వీడియోస్ బ్రో, షూటింగ్ చేస్తున్నాం. అవి అక్కడ కెమెరా ఉంది ఇక్కడ. అవి అక్కడ బాయ్ చెప్పు, వీడియోలో వస్తావు, యూట్యూబ్లో వస్తావు నువ్వు. అవో యాక్టింగ్ చేయడు ఒకసారి. తాత జర సెవెంటీ మిషన్ ఇంటికాడ మర్చి వచ్చిన మా వాళ్ళు ఏమంటారు చెప్పవా జర?
నీ
చెవులు ఈనవాడు మిషన్ ఇంటికాడ మర్చి వచ్చిన జర మా వాళ్ళు ఏమో చెప్తారు, ఇలాగ నుంచి అర్థమవుతలేదు జర చెప్ప.
హలో, బోలో. మీ నాయన మీ నాయనమ్మ చచ్చిపోయినాది. చికెను లెగ్ పీసులు తింటే చచ్చిపోయింది. కానీ ఏ ఊరా? ఏ ఊళ్ళా? మేల్లాయా? మేల్లాయలా మీ వాళ్ళ నాయనమ్మ చచ్చిపోయిందంట. హలో, వాళ్ళ నాయనమ్మ చచ్చిపోయిందంట మేల్లాయలా. నిన్ను రమ్మంటుండ్రు,
వాళ్ళు వస్తారు ఇడికి.
నిన్ను రమ్మంటుర్రు. మీ నాయనమ్మ మీ నాయనమ్మ చచ్చిపోయింది.
మా తాతనా?
నాయనమ్మ, మీ నాయనమ్మ,
ఈ బండి
మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
పండుకున్నారు, ఊరు పండుకురు.
చచ్చిపోయింది మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
వాళ్ళు రామన్నారా ఇక్కడ?
నిన్ను రమ్మంటుర్రు.
వెళ్ళిపోయిందా?
ఆహా, నిద్రపోతున్నారు.
చచ్చిపోయింది. చచ్చిపోయింది.
వెళ్ళిపోయిందా? ఎవరు వెళ్ళిపోయారు?
మీ నాయనమ్మ. మీ నాయనమ్మ. మీ నాయనమ్మ.
ఏంటిది?
మీ నాయనమ్మ. మీ నాయనమ్మ.
మా నాయననా?
నాయనమ్మ.
మా నాయన వెళ్ళిపోయినాడు.
నాయనమ్మ.
మా నాయన ఏడుకోయిండు.
మీ నాయనమ్మ. మీ నాయనమ్మ చచ్చిపోయింది.
మా నాయన వెళ్ళిపోతున్నాడు ఇంటికా నుంచి.
మీ నాయనమ్మే. మీ నాయనమ్మ. మీ నాయనమ్మ.
ఊరు వెళ్ళిపోతారు.
మీ నాయనమ్మ.
ఇట్లా అర్థమైతలేదు, జర గట్టి చెప్పు చెవులో.
మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
చెవులో.
మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
మా నాయన ఊరిపోతున్నాడు.
మీ నాయనమ్మ చచ్చిపోయింది.
ఊరు వెళ్ళిపోతారు.
మీ నాయనమ్మ చచ్చిపోయింది.
ఊరు వెళ్ళిపోతారు.
మీ నాయనమ్మ చచ్చిపోయింది.
మా నాయన ఇంటికి పోతున్నాడు. ఏడుకోతురు?
మీ నాయనమ్మ చచ్చిపోయిందంట. మీ నాయనమ్మ చచ్చిపోయిందంట.
ఆహా, మా అమ్మమ్మ ఇక్కడికి వస్తున్నా అది.
మీ నాయన తల్లి ఉందా?
మా నాయన ఉండు.
మీ త వాళ్ళ అమ్మ ఉందా?
ఆయన ఇంటికాడనే ఉండు.
వాళ్ళమ్మ. వాళ్ళమ్మ ఉందా?
వాళ్ళ తాతనా?
వాళ్ళమ్మ.
వాళ్ళ తాత ఏడుండు?
వాళ్ళ అమ్మ హే.
వాళ్ళ తాత ఏడుండు?
వాళ్ళ అమ్మ హే.
అర్థమైతలేదు.
చచ్చిపోయిందా?
మా తాత ఇంటికాడు ఆడు.
చచ్చిపోయిందంటే చచ్చిపోయింది.
పోయిరా ఇంటికి పోయిరా.
ఇంకో నేను రమ్మంటున్నా.
ఏందంట?
నేను రమ్మంటున్నారట.
ఏడికి?
మీ ఇంటికి. మీ ఇంటికి.
మా ఇంటికా? ఏడికి వాళ్ళంట?
మీ నాయనమ్మ చచ్చిపోయింది.